ఇది
ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి.
ఒకటి. ఇవన్నీ ఒకట్లే, ఒక్క డబ్బా అని చూడండి కావాలంటే ఒక్క డబ్బా ఉంది చూడండి అన్నిటికీ, అవునా? కాబట్టి ఇవి ఒకట్లు. ఇక్కడ రెండు రెండు డబ్బాలు ఉన్నాయి, అంటే ఇవన్నీ పదుల డబ్బాలు అంటారు వీటిని. పదులు డబ్బాలు అంటే పదులు అనాలి. ఒక్క పది ఒక్క నాలుగు ఉంటే పద్నాలుగు. ఇది ఒక్క పది ఒక ఐదు ఉంటే పదహైదు.
పదహైదు,
ఒక్క పది ఒక ఆరు ఉన్నాయి అంటే పదహారు.
పదహారు,
సరే చెప్పు అఖిల్, ఇప్పుడు ఇది తెలియలేదనుకో లెక్క పెట్టాలి.
ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
లెక్క పెట్టి చెప్పండి ఎన్నో. ఇదిగో పాయింటర్తో లెక్క పెట్టు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఇంకా ఉన్నాయిగా, అదిగో.
ఒకటి,
అట్లా అనకూడదు, అవన్నీ ఒకే బాక్స్లో ఉన్నాయి కాబట్టి వరుసగా లెక్క పెట్టాలి అట్లా. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు
పదమూడు,
పదమూడు పద్నాలుగు
పదహైదు, పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై,
పంతొమ్మిది ఇరవై.
ఇరవై.
అంటే ఇక్కడ చూడండి రెండు పదుల డబ్బాలు అనమాట. ఇదిగో రెండేసారు, వీటన్నిటికి ఒకటి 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 ఉన్నది కదా, కానీ ఇక్కడ రెండు ఉంది, అంటే రెండు పదులు. దీంట్లో పదే ఉంటాయి, దీంట్లో పదే ఉంటాయి. ఇట్లా రెండు డబ్బాలు ఉంటే రెండు పదులు అంటే ఇరవై అంటాం. ఒకవేళ మూడు డబ్బాలుంటే, మూడు డబ్బాలు ఉన్నాయనుకో అప్పుడు మూడు పదులు అనాలి. మూడు పదుల డబ్బాలు అప్పుడు ముప్పై అంటాం. ఇప్పుడు ఈడ మూడు డబ్బాలు ఉన్నాయి కాబట్టి ఇది పదే ఉన్నాయి, ఇక్కడ పదే ఉన్నాయి, ఇక్కడ పది ఉన్నాయి, మూడు పదులు అంటాం. అప్పుడు ఏం చేయాలి? మూడు పదులు కాబట్టి మూడు పెట్టి ఇక్కడ సున్నా రాయాలి. దాన్ని ఏమంటారు తెలుసా? ముప్పై. అదే కనుక నాలుగు డబ్బాలుంటే నాలుగు పెట్టి సున్నా పెట్టాలి, నాలుగు పదులు అంటాం. అప్పుడేమనాలి దాన్ని తెలుసా? నలభై. మరి అట్లాగే ఐదు ఉంటే ఐదు పదులు ఉన్నాయనుకో డబ్బాలు, ఐదు డబ్బాలు యాభై. ఆరుంటే అరవై, ఏడు ఉంటే డెబ్బై, ఎనిమిది ఉంటే ఎనభై.